దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వారు సంతోషానందము గలవారగుదురు. వారు సంతోషానంద గలవారగుదురట. ఎవరు సంతోషానందము పొందుకుంటారు? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలో 37వ అధ్యాయము 25వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దావీదు మహారాజు మాట్లాడుతున్నటువంటి మాట. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అంటున్నాడు. ఈ మాట దావీదు అనడానికి గల కారణము ఎందుచేత దేవుడు దావీదు ద్వారా ఈ మాట అనిపించాడు, లేదా దావీదు అలాంటి స్థితిని చూసేటటువంటి భాగ్యము ఆయనకు కలిగింది. చూడండి, దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపను అనుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును. ఏమండి, ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించి ఉన్నావిగా. నీవు ఆశీర్వదించినదంటే అది ఎప్పటికీ ఆశీర్వదింపబడి ఉంటుంది. అందుకనే దావీదు చిన్నవాడినై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతుడు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అంటున్నాడు. ఎప్పుడైతే దేవుడు ఏ కుటుంబాన్నైతే ఆశీర్వదిస్తాడో అది నిత్యము ఆశీర్వదించబడే ఉంటుంది. ఎప్పుడైతే ఏ కుటుంబం అయితే దేవుని సన్నిధానములో నిత్యము భయము భక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఆయన చెప్పిన మాటలను వింటూ ఆయన చెప్పిన మాటల ప్రకారం జీవిస్తూ ఉంటుందో ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ కుటుంబం ఆశీర్వదించబడిందంటే నిత్యము అది ఆశీర్వదించబడే ఉంటుంది. పరిస్థితులు మారిపోయినా దేవుని ఆశీర్వాదం మాత్రం మారదు. దేవుని బిడ్డలారా, ఎందుకు మారదు? పరిస్థితులు మారిపోయిన దేవుని ఆశీర్వాదము మారకపోవడానికి గల కారణం ఏంటిదంటే దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారి నోట ఉండేటటువంటి మాట ఇది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వారిలో నుండి ఈ మాట తప్పిపోలేదు. కష్టంలో, దుఃఖములో, సంతోషంలో వారి నోట ఈ మాట ఉంది. ఈ మాటని వారు పలికి ఉన్నారు, హృదయపూర్వకంగా పలికి ఉన్నారు. ఏంటి ఆ మాట అంటే, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఎలాంటి పరిస్థితుల్లో వారు ఉన్నప్పటికీ, సంతోషంలో ఉన్న, దుఃఖంలో ఉన్న, కష్టంలో ఉన్న, నష్టంలో ఉన్న, అపాయంలో ఉన్న, భయంకరమైనటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొంటున్నా కూడా యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అనే మాట వారి హృదయపూర్వకంగా వారు అంటూ ఉన్నారు. దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక అంటున్నారు. ఈ స్థితి ఇచ్చినందుకు ఆయనకి మహిమ కలుగును గాక, ఈ స్థితి తీసివేసినందుకు ఆయనకు మహిమ కలుగును గాక, ఈ స్థితిలో, ఈ యొక్క స్థితిలో సమృద్ధి ఇచ్చినందుకు, లేమి ఇచ్చినందుకు ఆయనకు మహిమ కలుగును గాక అనే మాటనే వారు పలుకుతున్నారు. కాబట్టి ఎప్పటికీ ఎన్నటికీ దేవుడు వారిని ఆశీర్వదించింది ఎవ్వరు కూడా తీసివేయలేరు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, అలాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నప్పుడు, దావీదు అంటున్నాడు కదా, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. అటువంటి స్థితి నీ కుటుంబానికి రావాలి అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే నీవు నీ కుటుంబము దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూనే ఉండాలి, దేవుని సన్నిధానములో గడుపుతూ ఉండాలి. అప్పుడే దేవుడు మీకు ఇచ్చేటటువంటి వాగ్దానము. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనము, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖము నిట్టూర్పును తొలగిపోవును. ఎంత గొప్ప మాట! నీ కుటుంబంలో దుఃఖముందా, నిట్టూర్పుందా, తొలగిపోతుంది. నిత్యము సంతోషించేటటువంటి ఆశీర్వాదము, నిత్యము ఆనందించేటటువంటి స్థితిని దేవుడు మీ తలలపైన ఉంచునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న నీవు దావీదు వలె నువ్వు ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే, యోబు వలె ఆయన యందు నీతిగా యథార్థంగా ఉన్నట్లయితే, నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించి తృప్తినిచ్చి విజయం ఇచ్చునుగాక. ఆమేన్.